ఓం నమో నారాయణాయ నమ శివాయ. Garuda Puranam మనం గీతాసారం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. నేను దాన్ని కంటిన్యూషన్ అండి. ముక్తిని కోరుకునేవాడు మనస వాచ కర్మణ మైథునాన్ని పరిత్యజించాలి అంటే ఏంటి మనం డిస్కస్ చేస్తాం. నెక్స్ట్, బ్రహ్మచర్యం ముక్తికి సోపానం. సంసార బంధంలో చిక్కుని ఉన్నవాడు ఏనాడు కూడా ముక్తిని పొందలేడు. అపరిగ్రాహ్యం మరొక ధర్మ సాధనం. ఎంతటి ఆపద ఎదురైనా ఎవరి నుండి కూడా ద్రవ్యాన్ని అంటే డబ్బుని గ్రహించకుండా ఉండటమే అపరిగ్రాహ్యం అన్నారు. అంటే ఎదుటివారి నుంచి ఏమీ ఆశించకుండా ఎలా ఉంటాము? మేబీ నీతివంతంగా బతకమని కావచ్చు. ఒకవేళ ఏదైనా పని ఉంటే ఆ పని చేసి పెట్టి, బట్ డబ్బు అయితే నాకు వద్దే అని చెప్పేసి కావచ్చు. చాలామంది డబ్బు అయితే నాకు వద్దు, అన్నం పెట్టాయా అంటారు. నాకు డబ్బు ఏముంది, నాకు ఆ పని చేసి పెట్టాయా అంటారు. లైక్ అలా అనుకోవచ్చు. దాన్ని అపరిగ్రాహ్యం అన్నారు. ఇక బాహ్యమని ఆభ్యంతరమని శౌచం రెండు ప్రకారాలు. మట్టితో జలంతో తోమి కడిగితే బ్రహ్మశౌచం. మట్టితో జలంతో తోమి కడిగితే బ్రహ్మశౌచం. భావశుద్ధి ద్వారా మన మాటల ద్వారా ఆభ్యంతర శౌచం కలుగుతాయి. సో శౌచాలు రెండు రకాలు, బాహ్య శౌచం, అభ్యంతర శౌచం. ఆభ్యంతర శౌచం అంటే మన ఇంట్లో ఉన్న మాటలు, బాహ్య శౌచం అంటే మట్టి అండ్ నీటితో కడగటం అన్నట్టు. ఇక సంతోషం అనగా అనాయాస ప్రాప్తి వల్ల కలిగే సుఖం. సంతోషం అంటే ఏంటి? నువ్వు ఏ ఎక్స్పెక్టేషన్స్ అని దాన్ని ఎలా చెప్పాలి? అనాయాస ప్రాప్తి అంటే ఏదో హడావుడి టైం లేకుండా ప్రశాంతంగా ఉన్న వేలో కలిగే ఇది చూశారు. ఎటువంటి దాన్ని ఎలా చెప్పాలన్నా రావట్లేదు. ఓవర్ ఎక్సైట్మెంట్, హడావుడి ఇటువంటి ఏమీ లేకుండా కూల్గా ఉండటం అన్నట్టు. అలా కలిగేదాన్ని సుఖం అన్నట్టుగా భావించవచ్చు. మనసు ఇంద్రియాలు ఏకాగ్రం చేయటమే తపస్సు. తపస్సు అంటే ఏంటి? తపస్సు అందు లగ్నమైన ఉన్నాడంటే ఏంటి? మనస్సు ఇంద్రియాలన్నీ కూడా ఏకమవ్వాలి. కృత్య చాంద్రాయణాది వ్రతాల ద్వారా శరీరాన్ని శుష్కింప చేయటం కూడా తపస్సులో భాగమే. సో వ్రతాలు. సత్వశుద్ధికై వేదాంతాన్ని శతరుద్రియాన్ని పఠించటం, ఓంకారాదిక జపం చేయటం ఇదే స్వాధ్యాయమని పండిత జనం అంటారు. సో స్వాధ్యాయం అంటే ఏంటంటే సత్వశుద్ధికై వేదాంతాన్ని శతరుద్రియాన్ని పఠించటం, ఓంకారాదిక జపం చేయటం, ఇది సా స్వాధ్యాయనమని అంటారు. ఇక మనోవాక్కాయ కర్మలతో హరిస్తుతి నామస్మరణ. మనోవాక్కాయ కర్మలతో మనం చేసే యొక్క పనులతో రిమైండింగ్ ఇంటర్లో ఉన్నటువంటి దాంతో ఫీల్తో హరిస్తుతి, దేవుణ్ణి విష్ణువుని స్తుతించటం, నామస్మరణ, ఆయన పేరుని జపించటం, పూజాది కార్యాలు పూజలు చేయటం, అనిశ్చల భక్తి, వీటిని నిర్వహించుటయే ఈశ్వర చింతన అనబడుతుంది. హరి వేరు హరుడు వేరు కూడా అంతా ఒకటే అన్నట్టుగా, సో ఈశ్వర చింతన అన్నట్టుగా వై పై వై చెప్తారట. ఇక ఇంద్రియాలు సహజంగా అశ్వదృశ్యాలపైనే పరిగెడుతూ ఉంటాయి. పనికి వాటి పట్ల మన ఇంద్రియాలు వెళ్తూ ఉంటాయి. వాటిని వెనక్కలాగి హరిచింతనపై కేంద్రీకరించాలి. భక్తి మార్గంలోకి మన యొక్క మనసును వెళ్ళేలా చేయాలి. తేజోమండలంలో శంఖ చక్ర గదా పద్మధరుడై, శంఖ చక్రాలు గద ఇవన్నీ కలిగి ఉండి పద్మధరుడి మన విష్ణుమూర్తి యొక్క స్వరూపాన్ని వివరిస్తూ ఉన్నారు. వన మాలాలంకృతుడై కౌస్తుభ చిహ్న విభూతుడై కౌస్తుభ కౌస్తుభ చిహ్న విభూషితుడై కొలువు తీరినటువంటి వాయుస్వరూపుడైనటువంటి ఆ బ్రహ్మను నేనే అని త్రికరణ శుద్ధిగా విశ్వసించడమే ధారణ. అహం బ్రహ్మాస్మి అన్నదానికి ధారణ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ తదాత్మ రూపమే సమాధి. అంతమంగా నువ్వు ఇంకా పరమాత్మలో ఐక్యం చెందుతున్నావు, లీనమైపోతున్న మూమెంట్లో అహం బ్రహ్మాస్మి అనే ఫీలింగ్ వచ్చేసి ఆ తర్వాత నీకు తెలియకుండానే ఇక సమాధిలోకి నువ్వు వెళ్ళిపోతున్నట్టు లెక్క అన్నట్టు. ఈ రోజుతో రెండు వందల ముప్పై ఎనిమిది అధ్యాయాలు కంప్లీట్ అయినాయి. రేపు కొత్త టాపిక్, that means ఈ బ్రహ్మ గరుడ పురాణంలోని ఇంకో అధ్యాయం ఇంట్రెస్టింగ్ ఉండేది నేను చెక్ చేసి చెప్తాను.